సార్, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు, ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ 10 నెలల పరిపాలన పూర్తయింది. ఎలా ఉంది సార్ చంద్రబాబు ప్రభాకర్ పరిపాలన?
ప్రభాకర్ గారు దెందులూరు టైగర్ అనే బిరుదు ఊరికే రాలేదండి. ఆయన ఏంటంటే 3 గంటలు 4 గంటలు రెస్ట్ తీసుకుంటారేమో, 24 గంటలు సమాజ సేవ ప్రజల సేవ అనే దాంట్లోనే ఉంటారు. అంత కష్టపడ్డాడు కనుక ఆయనకి దెందులూరు టైగర్ ప్రభాకర్ గారు అనే బిరుదు వచ్చింది. పేదల నాయకుడు అండి ఆయన. కష్టం అంటే ముందుండే ఎమ్మెల్యేలు అందరిలో కూడా ప్రభాకర్ గారు డైనమిక్ లీడరు. ఆయన ప్రతి అక్కడ పార్టీలు కూడా దృష్టిలో తీసుకోడు.
అవునండి
మన గ్రామం ఆయన పరిధిలోకి వెళ్తే కనుక ఆయన ఎవరైతే కష్టం ఉన్నారో ఆ కష్టాన్ని ఆయన కష్టంగా భావించి ఆ సమస్య సొల్యూషన్ క్లియర్ చేసే వరకు కూడా ఆయన నిద్రపోడు. Dynamic leader Denduluru tiger Chintamaneni Prabhakar గారి నాయకత్వం ఎదురులేని నాయకత్వం ఎప్పుడు కూడా అలాగ ఉంటుంది. ఎంత చెప్పినా తక్కువ ఆయన గురించి.
సార్, గతంలో చూసుకుంటే ఇక్కడ పార్టీ విభేదాలు చూసినట్టు చాలా వార్తలు వచ్చాయి. ఈ రోజున చింతమనేని ప్రభాకర్ అధికారంలోకి వచ్చిన తర్వాత తన మన భేదం లేదు, ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి పథకం అందరికీ వర్తింపజేయాల్సిందని చెప్పి చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ఉన్నారు.
లేదు, ఆయన మనస్ఫూర్తిగా చెప్తాడండి. ఆయన పార్టీలో మీటింగ్ పెట్టినా ఏ మీటింగ్లకి వెళ్ళినా ఆయన చెప్పేది ఏంటంటే పేదలకు అందాలి, మనోళ్ళు మన నాయకులు మన లీడర్లు కింద చేత సన్నకారు లీడర్లు వీళ్ళు తీసుకుంటాం కాదు, పేద అనేవాడికి లబ్ధి పొందాలి, అర్హుడు అన్నవాడికి మనం ఇల్లు ఇవ్వాలి, లోన్లు ఇవ్వాలి, ఇది నిష్పక్షపాతంగా చేయండి అని ఆయన ప్రతి నాయకుడు చెప్తాడండి. కంపల్సరీ అలాగే చేస్తారు ఆయన. ఆయన చెప్పినట్టుగానే గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు కూడా అదే అనుసరిస్తున్నారు నాకు తెలిసి. అది
సార్, మన దెందులూరు నియోజకవర్గ ప్రజలు ఎవరైనా కష్టం చెప్పుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య అక్కడికక్కడ తీరుస్తారని చెప్పి తెలిసింది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అది నిజమండి. Spot judgement. ఆయన దృష్టికి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఏ గ్రామం నుంచి అయినా కానీ ప్రభాకర్ గారి దృష్టికి ఆయన క్యాంప్కి వెళ్తే ఫస్ట్ ఏంటంటే ఎవరైనా టిఫిన్ చేయాలి. టిఫిన్ ఆయన కడుపు నిండా టిఫిన్ పెడతాడు. వేసవకాలం వెళ్తే మజ్జిగి, నిమ్మరసం ఏమంటే ఎవరు ఆయన ఒక క్యాంప్కి బయటికి వెళ్ళినా కానీ ఆయన స్టాఫ్ కంపల్సరీ వచ్చిన ప్రతి కార్యకర్తను అజగట్టుకుని ఫస్ట్ ఆకలి తీరుస్తాడు. ఏమంటే ఎండలో వచ్చిన వాడికి దప్పి తీరుస్తాడు. తర్వాత ఆ సమస్య ఆయన లేనప్పుడు అక్కడ రికార్డ్ చేసుకుంటారు, ఆయన అనుచరులు రికార్డ్ చేసుకుంటారు, పలానా గ్రామం నుంచి పలానా వచ్చారు.
అవును
రెండో రోజు అయినా సరే ఆయన కలుస్తారు కదా, స్పాట్ జడ్జిమెంట్, దానికి సంబంధించిన అధికారులను పిలిపించి ఇమీడియట్లీ స్పాట్లో జడ్జిమెంట్ చేస్తాడు, దాన్ని క్లియర్ చేస్తాడు అన్నమాట. సమస్య అనేది లేకుండా చేస్తాడు. ఆయన జయం అదే, ఆయన కష్టపడేది అదే, అహర్నిశలు పాటుపడే వ్యక్తి మన గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారు, దాంట్లో ఎదురులేదు.
సార్, శ్రీరామనవమి రోజున 8 టన్నులకు పైగా ఉచిత బెల్లం పంపిణీకి శ్రీకారం చుట్టినటువంటి ఘనత చింతమనేని ప్రభాకర్ గారు.
అవును,
మీ యొక్క సరౌండింగ్లో ఈ బెల్లం పంపిణీ అంత జరిగిందంటారా?
పంపిందండి, జరిగిందండి, జరిగింది. అసలు ఏ ఎమ్మెల్యే గారు కూడా ఏ ఊళ్ళో ఎన్ని టెంపుల్స్ ఉన్నాయనేది ఏ ఎమ్మెల్యే గారికి కూడా ఐడియా లేదు.
అవును.
ఇప్పుడు మా గ్రామానికి సంబంధించి మాకు కూడా తెలియదు. ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు ఏంటంటే ప్రతి గుడికి ఇట్లా 15 కేజీలు కుందులండి. ఎన్ని గుళ్ళు ఉంటే ఆ గ్రామంలో ఎన్ని ఊళ్ళు ఉంటే అన్ని గుళ్ళకి అన్ని కుందులు పంపించిన ఘనత ఆయనది ఒక్కడదే. అది ఏంటి, ఏ గ్రామం నుంచి కూడా వెళ్ళదు. మా ఊరికి కావాలంటే మాకు బెల్లం కావాలి, పానకం చేస్తాం శ్రీరామనవమి సందర్భంగా వెళ్ళిన వాళ్ళు కాదు. ఆయన ఖర్చులతో, ఆయన వ్యాన్లో, ఆయన స్టాఫ్తో ప్రతి గ్రామానికి, మా ఊళ్ళో 6 టెంపుల్స్ ఉన్నాయండి. 6 టెంపుల్స్ కూడా తెల్లారిపాటికి బెల్లం పంపించాడు ఆయన.
సార్ ఇక్కడ చూసుకుంటే ఓకే, ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మత భేదాలు ఎలాంటివి ఏమీ లేకుండా క్రైస్తవులకు సంబంధించి ఆ పండుగ వస్తే వాళ్ళకి హెల్ప్ చేయడం, హిందువులకు సంబంధించిన పండుగ వస్తే వాళ్ళకి హెల్ప్ చేయడం, ముస్లింల పండుగ వస్తే వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇలాగా ప్రతి అన్ని మతాలను గౌరవించుకుంటూ సమన్వయం చేసుకుంటూ తనదైన రీతిలో మంచి ముద్ర తెచ్చుకున్న వ్యక్తి చింతమనేని ప్రభాకర్ గారు.
అలా ప్రతి గ్రామానికి చేశాడండి ఆయన. అవును అవును అవునండి.
ఎలా చూడగలుగుతున్నారు సార్ ఇప్పుడు ఎలా ఉన్న పరిస్థితి?
ఆయన పేదల పెన్నిదండి, అందరి నాయకుడు, అందరూ కావాలి ఆయనకి. ఆయనకి పార్టీలు గెలిచే వరకే పార్టీ, గెలిచిన తర్వాత ఏంటంటే ఏ ఊర్లోకైనా ఆయన దృష్టిలోకి వెళ్తే ఆ ఊళ్ళో సమస్య ఉంటే దాన్ని క్లియర్ చేసే వరకు నిద్రపోవడం. అది వైసీపీ కార్యకర్తనే వెళ్ళి ఆయన దగ్గర ఇది సమస్య అంటే కనుక ఆయన పని చేసి పెట్టే తత్వం అనమాట అది.
సార్ ఇంకొక విషయం, నియోజకవర్గ పరిధిలో, దెందులూరు నియోజకవర్గ పరిధిలో ఎవరికైనా అనారోగ్యం కనుక ఉంటే డాక్టర్ని ఎలకెట్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయించి అక్కడ ఒక మనిషిని పెట్టి వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూస్తున్నారని చెప్పి మాకు విషయం తెలిసింది. ఇది ఎంతవరకు నిజమంటారు? అది
ఆయన సొంత ఖర్చులతో గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు ముగ్గురిని స్టాఫ్ను పెట్టాడండి ఆయన సొంత ఖర్చులతో.
సొంత ఖర్చులతో.
ఆయన మండలం నుంచి కానీ ఏ ఊరు ఎక్కడి నుంచి వచ్చినా సరే ఆయన పెట్టిన మనుషులు ఏంటంటే ఆ పెద్ద హాస్పిటల్కి వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు ఫస్ట్. డాక్టర్ల కన్నా, అక్కడ ఉన్న నర్సుల కన్నా, స్టాఫ్ కన్నా ప్రభాకర్ గారు మనుషులే ఎంట్రన్స్లోకి వస్తారు.
ఓకే.
మెయిన్ గేట్లోకి ఎవరన్నా రిస్క్లో వస్తే ఫస్ట్ ఎమ్మెల్యే గారు మనుషులు వచ్చి ఏంటని తెలుసుకుని, ఏ ఊరు అనేది తెలుసుకుని ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే ట్రీట్మెంట్ అవి చేపించి చూడండి వాళ్ళ యోగక్షేమాలన్నీ వాళ్ళు మళ్ళీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా ఎమ్మెల్యే గారు అనుచరులు సేవతోనే వాళ్ళు బయటికి వెళ్తారండి, ఆరోగ్యంతో బయటికి వెళ్తారు.
ఓకే.
వాళ్ళు రికవర్ అయ్యే వరకు కూడా ఆయన నిద్రపోవడం, వీళ్ళ నిద్రపోనివ్వడం. ఆయన ఎంత బిజీగా ఉన్నా పెద్ద హాస్పిటల్లో ఏ ఊరు నుంచి ఎవరు వచ్చారనేది ఇన్ఫర్మేషన్ ఉంటానే ఉంటుంది. ఒకవేళ ఆయన పెట్టిన స్టాఫ్ ఏమైనా నిర్లక్ష్యంగా ఉన్నారేమో అని చెప్పి ఆ దృష్టి కూడా ఉంటాడు. అందుకని ఆయన పెట్టిన ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కూడా ప్రజాసేవలోనే ఉంటారు ఎమ్మెల్యే గారు అనుచరుల మేరకు.
ఓకే.
ఇప్పుడు మాది కొత్తమపారు గ్రామం, పెదపాడు మండలం కొత్తమపారు గ్రామం. ఇక్కడ దగ్గర దగ్గర 25 లక్షల రూపాయల పని సిమెంట్ రోడ్లు పోసాం. మాకు శివాలయం రోడ్డు అంటే ఎమ్మెల్యే గారికి చాలా గుర్రది. శివాలయం రోడ్డు, అమ్మవారి గుడి కాడని ఆ రోడ్డు, ఇంకా కొన్ని రోడ్లు చీలికల రోడ్లు పోసామండి సార్. అవి నెంబర్ 1 పనులు జరిగినాయి. ఇంకా టైంలో ఇస్తా అన్నారు. గ్రావెల్ రోడ్లు పోసాం. ఈ ఒక 2-3 నెలల్లో చెప్తా అన్నారు, మళ్ళీ అవి కూడా జరుగుతాయి సార్. రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు అయిపోతాయి.
సార్ కేవలం 10 నెలల్లోనే 5 సంవత్సరాల పరిపాలన చేసినట్టు చేసి చూపిస్తా ఉండంటే ఎందుకు సార్ ప్రభుత్వం మీద ఇలా బురద చల్లడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటారు?
అది సార్. ఊరినే అట్టగా అంటూ ఉంటారు సార్. వాళ్ళు అన్న మాటలు మామూలే, మన పనులు మనకు జరుగుతున్నాయిగా, దానికి ఇంకా భయం ఏంటి మనకి?
అంటే వీళ్ళు ప్రజల్లో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు కదా.
చేసినా ఏం లేదు సార్, అది ఉట్టిదే, అంత గ్యామ్లింగ్ మాటలు అవి.
ఓకే.
ఊరినే జనాల్ని చేత వాళ్ళేమి వెళ్ళరు ఎదరికి, ఆ మాటలకు పాలు పంచుకోరు, ఊరినే ఊకొడతారు, అవతలకు పోతారు, వెళ్ళరా చేసావు కానీ అనే మాట మీద ఉన్నారు జనం.
ఓకే.
అది సార్
సార్ ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఎలా ఉంది సార్ పరిపాలన?
బ్రహ్మాండంగా ఉందండి, బాగుంది సార్.
నిజం చెప్పండి సార్.
అది పరిపాలన బాగుంది సార్. మొన్న కునికి దగ్గర కరెంట్ ఆఫీస్కి శంకుస్థాపన చేశారు సార్. నెంబర్ 1 అక్కడి నుంచి వచ్చి ఎర్రమగుంటలో మీటింగ్ పెట్టారు.
ఓకే.
ప్రతి ఆడమనిషిని కూడా ఫోన్ ఇచ్చి వాళ్ళ సమస్యలు అంటే చెప్పనీయండి, పక్కంట నాయకులను కూడా మాట్లాడినేవాళ్ళు ఆయన. వాళ్ళ సమస్య చెప్పినాక అదే రకంగా వాళ్ళు అడిగిన దానికి ఆయన ఆ ఉద్యోగస్తునికి ఆగేయటం, దాని విషయం ఏంటి దాన్ని తెలుసుండి అని చెప్తాం జరిగింది సార్. మేము అన్నీ వింటున్నాం, ఎమ్మెల్యే రకాలు అన్నీ తిరుగుతూ ఉంటాం, ఎక్కడికైనా తిరుగుతూ ఉంటాం, ఆయన ఏం చెప్పేది అన్నీ వింటాం, మంచి మార్గంగా చెప్తూ ఉంటారు. అది సార్ జరిగింది.
సార్ గతంలో చూసుకుంటే పార్టీ విభేదాలు మాత్రం ఖచ్చితంగా చూపించారు, అది అందరికీ తెలిసిన విషయం. ఈ రోజున చంద్రబాబు నాయుడు సారీ ఈ రోజున చింతమనేని ప్రభాకర్ గారు ప్రధానంగా ఇక్కడ ఏ పార్టీతో మన సంబంధం లేదు, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం ప్రతి ఒక్కరికి అందజేయాలి, అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి నిర్ణయం.
అదే ప్రజలకు అది అర్హులైన వాళ్ళకి ప్రతి ప్రజలకు అందాలని ఆయన కోరిక అండి. అది సార్
ఇదే కదా మన ప్రతి నాయకులు చేయాల్సిన పని, ఇదే కదా. బాగుంది.
చేయవలసిన పని అదే కదా సార్. అదండి.
అలా సార్ ఇప్పుడు
ఇంకా చాలా పనులు నేను చేయవలసిన ఆయనతో చేపించుకుంటాం, చేస్తారు కూడా.
అవును సరే, ఆయన దగ్గరికి వెళ్తే అన్ని సమస్యలు తీరుతున్నాయా?
అది తీరుతున్నాయి సార్, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు కదా?
అది
ఎలా ఉన్నాయి సార్ మీ రోడ్ల పరిస్థితులు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్నీ ఎలా ఉన్నాయి ఇప్పుడు?
బాగానే ఉన్నాయండి. ఇంకా డ్రైనేజ్ సమస్య రాలేదు, డ్రైనేజ్ సమస్య వచ్చినాక చెప్తానని ఆయనే చెప్పారు.
ఓకే సార్,
అదే సార్, అదే నేను అనేది పని చాలా పనులు ఉన్నాయి, ఆయన చేస్తారు, కంపల్సరీ జరుగుతాయి. అది
ఎలా ఉంది సార్ ఇప్పుడు సచివాలయ సిబ్బంది పని ఎలా చేస్తున్నారు ఇప్పుడు?
బాగా చేస్తున్నారు సార్. ఆయన ఫస్ట్ గెలిచిన సారే వచ్చాడు లైన్లోకి. ఆయన సచివాలయం సిబ్బంది ప్రతి గ్రామంలో నాయకులు ఉంటారు, వాళ్ళకి ఎదురు చెప్పకుండా వాళ్ళు మీరు కలిసి ఉండాలి అని చెప్పారు. అదే రకంగా ఉంటున్నాను సార్.
సార్ ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు, ఇప్పుడు సచివాలయ సిబ్బందితో వర్కులు చేపిస్తున్నారు.
లేదు సార్, సచివాలయ సిబ్బందితోనే చేపిస్తున్నారు, ఏం తేడా లేవు సార్, అంతా బాగా జరుగుతుంది.
ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఏమైనా జరుగుతూ ఉన్నాయా?
పెన్షన్ అనేది ఫస్ట్ అన్ని ఇస్తున్నారు, నెంబర్ 1 జరుగుతుంది సార్.
ఓకే.
సచివాలయం సిబ్బందితోనే చేపిస్తున్నారు పనులన్నీ, బాగుంది సార్. అది.
ఓకే.